విశాఖ జిల్లా గాజువాక మండలం ఈరోజు 87వ వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శిలాఫలకాలను ప్రారంభించిన నాయకులు. ఈ కార్యక్రమం 87వ వార్డు కార్పొరేటర్ బొండా జగన్ ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్య అతిథులుగా విశాఖ ఎంపీ భరత్ మరియు రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. 6 కోట్ల నిధులతో రోడ్ల, డ్రైనేజీలు మరియు ఫుట్పాత్లు నిర్మించుటకు శ్రీకారం చుట్టారు. అలాగే ప్రజలకు అన్ని విధాలా మా సహాయ సహకారాలు అందిస్తామని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా చూసుకుంటామని, భూ నిర్వాసితులకు తప్పకుండా ఫ్లాట్లు ఇస్తామని, ఆధార్ కార్డుదారులకు ఉద్యోగాలు వచ్చేలా చేస్తామని ఎమ్మెల్యే తెలియజేశారు. అనంతరం ఎంపీ భరత్ మాట్లాడుతూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం తగినంత నిధులను కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి సమకూరుస్తానని తెలియజేశారు.
అందరూ గమనించాల్సినటువంటి విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీంతో పాటు ఈరోజు ఇక్కడ ఈ సభ కూడా పెట్టుకున్నాం. ఇది 1962 నుంచి ఆటో నగరం అని చెప్పి ఐడిసి వారు ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు. తర్వాత ఐడిసి కాస్త ఏపీఐసికి వెళ్ళింది. ఆ రోజు 1986 ఆ టైంలో సుమారు 52 ఎకరాలు పెట్టడం జరిగింది. ఏదైతే ఈ గ్రామాలు ఒక ల్యాండ్స్ తీసుకున్నారో, ముఖ్యంగా వడ్లపూడి కావచ్చు, జగరాజ్పేట కావచ్చు, పకీర్ తకియా కావచ్చు, తుంగలం కావచ్చు, చట్టివానిపాలెం, చిన్నగంటాడ, తోకాడ గ్రామాలకు సంబంధించి మరి వాళ్ళ ల్యాండ్లు తీసుకున్నటువంటి పరిస్థితుల్లో వారికి ప్లాట్లు ఇవ్వాలి, భవిష్యత్తులో ఊర్లు పెరుగుతాయి కనుక వాళ్ళు ప్లాట్లు ఇవ్వాలని చెప్పేసి మరి ఆ రోజు కొంతమంది నాయకులు పోరాటం చేసిన తర్వాత ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మళ్ళీ వీళ్ళని తీసుకొచ్చాం. తీసుకొచ్చి అంటే ఇంతవరకు కూడా లిస్టు డిసైడ్ కాలే. ఎందుకు డిసైడ్ కాలేదంటే ఇప్పుడు 5వ తరం ఉంది ఊర్లో. 5వ తరం ఉందంటే ఎవరికి ఇవ్వాలి, ల్యాండ్ లూజర్స్ ఎవరు?
క్లాగ్ అయిపోవడము, సీరియస్ ఇష్యూ అవడము, దానివల్ల ఇక్కడ స్థానిక కార్పొరేటర్ జగన్ గారు కూడా జీవీఎంసీ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఇవాళ రెండు వేరే లొకేషన్స్లో 2-2 కోట్లతో రెండు లొకేషన్స్లోనే కదా గడ్డలు చేసేది. గడ్డలు ఇప్పుడు రెండు లొకేషన్స్ 2-2 కోట్లతో చేస్తున్నారు. అది కాకుండా గ్రౌండ్ డెవలప్మెంట్, వాకింగ్ ట్రాక్ ఇట్లా చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నారండి. పల్లా శ్రీనివాస్ గారు నేను దాంట్లో పాల్గొన్నాము. ఎట్లాగో గాజువాక నియోజకవర్గం గురించి వచ్చాం కాబట్టి ఇక్కడ స్టీల్ ప్లాంట్ గురించి అనేక ఆరోపణలు అండ్ కొన్ని సమస్యలు గురించి మాట్లాడే అవకాశం కూడా ఇవాళ మీడియా మిత్రుల ముందు వచ్చింది. ఇందాక వేదిక మీద మాట్లాడుతూ కూడా చెప్పాము, మేము ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి, అంటే నేను ప్రమాణం స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి స్టీల్ ప్లాంట్ని ఎట్లా కాపాడాలి అనే నిరంతర ఆలోచన కృషితో మేము పనిచేస్తున్నాము. నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిగా వెళ్ళి అక్కడ నాకు స్టీల్ మినిస్టర్ కుమారస్వామి గారు పరిచయం లేకపోయినా సరే వెళ్ళి, సార్ మా పార్లమెంట్లో ఇష్యూ ఉంది, మీ సపోర్ట్ మాకు కావాలని అడిగితే అప్పటికి నాకు దీని గురించి ఆల్రెడీ ఒక అవగాహన ఉంది, లోకేష్ అన్న దీని గురించి నాకుతో మాట్లాడారు, దీని మీద ఒక పాజిటివ్గా చేయాలని చెప్పడము. అండ్ మీరే చూశారు, కొన్ని నెలల్లో దీనికి కొంత డబ్బులు ఇవ్వడము, టోటల్గా 11,440 కోట్లు కేంద్రం అనౌన్స్ చేసి దాంట్లో ఇంచుమించు వాళ్ళు 9,000 కోట్ల కన్నా ఎక్కువ కేటాయించడము.
అండ్ ప్లాంట్లో ప్రొడక్షన్ కూడా 3 ఫర్నెస్లు ఆన్ చేసే పరిస్థితి. అంటే 2021లో 3 ఫర్నెస్లు పూర్తిగా ఫంక్షన్ అయ్యాయి. దాని తర్వాత ఈ 4 ఏళ్ళు ఫంక్షన్ అవ్వలేదు. 20% ప్రొడక్షన్ దాని నుంచి తీసుకొచ్చారు. ఈ ప్రయాణంలో చాలా నిర్ణయాలు తీసుకుంటున్నారు.